Hello friends, welcome to my channel iZoom three sixty. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్ మనము కెనడాలో జరుగుతున్న విషయాలైతే మాట్లాడుకుందాము. బ్రీఫ్గా చెప్పాలంటే కెనడాలో ప్రస్తుతానికి జాబ్స్ పరంగా కొన్ని చేంజెస్ అయితే చేస్తున్నారు. మీరు ఆల్రెడీ వినే ఉంటారు న్యూస్లలో, స్టూడెంట్ వీసాస్ని తగ్గించడం అయితే జరిగింది. అలాగే కొన్ని లో వేజ్ జాబ్స్ని కూడా తగ్గించడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నేనైతే కెనడాలో లేను, నేను యుఎస్ఏలో ఉన్నాను. కాకపోతే నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది మనకి ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఉంటారు కదా, వాళ్ళు కెనడాలో ఉండడం జరుగుతుంది, వాళ్ళతోటి మనం మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి అక్కడ డీటెయిల్స్ కొన్ని అయితే నాకు తెలుస్తున్నాయి. వాళ్ళందరినీ కూడా కనుక్కొని నేను ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ వీడియోని మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో నేను మీకు బ్రీఫ్గా అసలు ఏమి చేంజెస్ అయితే వస్తున్నాయి, ఈ చేంజెస్కి రీజన్స్ ఏంటి, బిహైండ్ the scenes అసలు ఏం జరుగుతుంది, అలాగే ఇది ఈ ఓన్లీ కెనడాకే ఇంపాక్ట్ఫుల్లా, ఇంకా ఫ్యూచర్లో మన యూఎస్ఏకి కూడా ఇంపాక్ట్ అవుతుందా అన్న డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. సో చూడండి ఫ్రెండ్స్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు. అలాగే నా ఛానల్ని ఇంతవరకు మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోని పక్షాన సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. నేను చాలా కష్టపడి ఈ వీడియోస్ చేస్తున్నాను కాబట్టి మీరు నన్ను ప్రోత్సహించినట్టు ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. సరే ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ మధ్యలో జస్టిన్ ట్రూడో వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ అనమాట, ఆయన ఈ మధ్యలో కొన్ని చేంజెస్ అయితే చేశాడు. ఏంటంటే మన ఇండియన్ స్టూడెంట్స్ వస్తున్నారు కదా, వాళ్ళని తగ్గించడానికి ఇకపై వచ్చే ఫ్యూచర్లో అవకాశాలు ఉండకపోవచ్చు, అంత థర్టీ పర్సెంట్ ఏమో తగ్గించాడు. అలాగే ఎంప్లాయ్మెంట్ కూడా లో వేజ్ జాబ్స్ని అయితే తీ తొలగింపు చేస్తున్నారు అనమాట. సో లో వేజ్ జాబ్స్ని అయితే తీసేస్తున్నారు అని కూడా టాక్ వస్తుంది. సో మీరు ఆలోచించి చూస్తే అసలుకి ఇదంతా ఎందుకు జరుగుతుంది అనేది ఒక క్విక్గా బ్రీఫ్గా ఆలోచిస్తాము. సో ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, యాక్చువల్గా చెప్పాలంటే కెనడా ఎకానమీ కోవిడ్ టైంలో కొంచెం హర్ట్ అయిందనమాట. అయితే కోవిడ్ టైంలో హర్ట్ అయినాక ఈ కొన్ని పాలసీస్, immigration పాలసీస్ చేసి వాళ్ళు ఆ ఎకానమీని బూస్ట్ చేయడానికి ట్రై చేశారు. అందులో ఒక భాగంగానే అప్పటి నుంచి ఈ immigration మన ఇండియన్ స్టూడెంట్స్ని కెనడాకి వచ్చే ఆపర్చునిటీస్ ఇంక్రీజ్ చేశారనమాట. సరే, అప్పుడు అలా చేసినప్పుడు ఏమైందంటే మన ఇండియన్ స్టూడెంట్సే కానీ మన ఇండియా నుండి వచ్చిన పని కోసం వచ్చిన వాళ్ళే కానీ చాలామంది కెనడాకి అయితే ఇమిగ్రేట్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే సిచ్యువేషన్, చాలా మంది వచ్చేసారు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువ వచ్చినారు అనమాట. అయితే వచ్చినాక అక్కడ పాపులేషన్ పెరిగిపోవడంతో ఆ దేశంలో ఉన్న ఎకానమీ ఇప్పుడు నెగటివ్గా మళ్ళీ హర్ట్ అవుతుంది అనమాట. అంటే ఏ పరంగా అంటే అక్కడ ఉన్న వాళ్ళకి జాబ్స్ దొరకట్లేదు. యాక్చువల్గా కెనడాలో పుట్టి పెరిగిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ సిటిజన్స్, వాళ్ళకి జాబ్స్ ఆ, దొరకట్లేదు, వాళ్ళకి కూడా పావర్టీ అనేది వస్తుంది అని ఆ, కొంచెం టాక్ వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఏమవుతుందంటే ఇక్కడ కెనడాకి మన స్టూడెంట్స్ ఇమిగ్రేట్ అయినాక ఆ, అక్కడ పనులకి కానీ, అక్కడ హౌసింగ్ మార్కెటే కానీ, అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగే కానీ ఇంక్రీజ్ అయిందనమాట. ఎందుకంటే ఇప్పుడు సప్లై అండ్ డిమాండ్ లాగా ఆ, ఇప్పుడు డిమాండ్ ఎక్కువ అయిపోయింది అనమాట. ఎక్కువ మంది ఇమిగ్రేట్ అయిపోయారు కదా. ఈ ఎక్కువ మంది ఇమిగ్రేట్ అయినందుకు ఇప్పుడు ఉన్న రెంట్, ఇప్పుడు ప- ఒక ఒక ఇల్లు ఉ- ఉన్నదనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ గా, ఆ ఇంటికి ఇదివరకు డిమాండ్ ఉండేది కాదు. ఇప్పుడు ఎక్కువ మంది వచ్చినందుకు నేనే నేను ఇస్తాను నేను ఇస్తాను అని ఎక్కువ ఎక్కువ ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటది కదా. ఇప్పుడు అదే ఊహించుకోండి, like all over the country అదే పరిస్థితి ఉంటే కాస్ట్ అనేది పెరిగిపోయింది. ఎందుకంటే ఆ ఆ అద్దె ఎక్కువ కట్టేటోళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారనమాట. అలా సో ఆ immigration నుండి వచ్చిన వాళ్ళందరూ ఆ, ఆ ప్రైజెస్ అనేది డ్రైవ్ చేసినారని ఒక ఆలోచన అయితే ఉన్నది కెనడాలో. ఇంకొకటి వచ్చేసి అక్కడ పనులు, లో వేజ్ జాబ్స్ కూడా మన ఇండియన్ స్టూడెంట్స్ కానీ అక్కడ సెటిల్ అవుతున్న వాళ్ళు కానీ చేస్తున్నారు అనమాట. అంటే ఆ, ఇవి నాన్ స్కిల్డ్ జాబ్స్ అనమాట. ఇవి రెగ్యులర్గా లైక్ రీటైల్ స్టోర్స్లో మనం క్యాషియర్ జాబ్ దగ్గర నుంచి sales person jobs, like Uber drivers, ఇలాంటి చిన్న చిన్న జాబ్స్ అన్నమాట ఇవి. ఆ, వీటిని లో వేజ్ జాబ్స్ అంటారు. అయితే ఈ జాబ్స్ని మన ఇ- ఇండియన్ పీపుల్ ఎవరైతే వస్తున్నారో మన స్టూడెంట్ పరంగా వాళ్ళు చేయడం జరుగుతుంది, లేదా అక్కడ లైక్ వచ్చి సెటిల్ అవుతున్న వాళ్ళు చే- చేయడం జరుగుతుంది అట్లా అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే కెనడా వాళ్ళకి యాక్చువల్గా జాబ్స్ లేకుండా పోతుంది. సో ఇంటి విషయంలో వాళ్ళకి ప్రాబ్లం అయిపోయింది, జాబ్స్ విషయంలో ప్రాబ్లం అయిపోయింది, అలాగే కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా పెరిగిపోయింది. ఇవి రెండు పెరగడం తోటి కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా పెరిగింది అనమాట. సో ఈ డిమాండ్ ఎక్కువ అయిపోవడం వల్ల అక్కడ ఉన్న వాళ్ళు ఇబ్బంది ఫేస్ అవుతూ ఈ ఒక మూమెంట్ అయితే చేశారనమాట అప్పట్లో. టేక్ బ్యాక్ కెనడా అని ఒక మూమెంట్ కూడా స్టార్ట్ చేశారు అక్కడ కెనడాలో ఉన్న సిటిజన్స్. అయితే దాంట్లో కూడా ఈ immigration అనేది ఇ- ఇలాంటివన్నీ కూడా టాక్ నడిచింది. సరే, ఏదైతే ఏమైంది, ఫార్వర్డ్కి వెళ్తే ఇంకా ఫర్దర్గా ఇప్పుడు ఆ, వచ్చిన చేంజెస్ ఏంటంటే మన immigration వస్తున్న స్టూడెంట్సే కానీ ఇక్కడ ఉన్న లో వేజ్ వర్కర్స్నే కానీ తగ్గించితే వాళ్ళ ఎకానమీ బెటర్ అవుతుందన్న ఆలోచనతోటి ఇవన్నీ చేస్తున్నారు కెనడాలో. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు అఫ్ కోర్స్ మన ఇండియన్ స్టూడెంట్స్ అక్కడ ఉన్న వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఆ, ఈ ఇవి రూల్స్ వాళ్ళకి ఇంపాక్ట్ అవుతున్నాయి నెగటివ్ గానీ కూడా ఆ, వాదనలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా ఆ, వాళ్ళ తరఫు నుండి కూడా రైట్ పాయింట్స్, ఓకేనా. సో ఈదర్ వే ఎటు నుండి చూసినా కూడా బోత్ పార్టీస్ ఇద్దరికి కూడా రైట్ ఆర్గ్యుమెంట్సే ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొకటి ఏం జరుగుతుందంటే ఇంకొకటి బయటకు రాని టాక్ అనమాట. ఇది యాక్చువల్గా ఓపెన్గా ఎవరు మాట్లాడట్లేదు, కానీ నాకు తెలిసిన కొన్ని ఇన్ఫర్మేషన్స్ వల్ల నేను వేరే వాళ్ళని సంప్రదించడం వల్ల నాకు ఈ డీటెయిల్స్ అయితే కొన్ని తెలుస్తున్నాయి. సో ఆ డీటెయిల్స్ కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు వినండి. సో ఈ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మన ఇండియన్స్ వచ్చినాక ఈ మధ్యలో మీరు చూసే ఉంటారు, మన ఇండియన్ క్రైమ్స్ కూడా పెరిగిపోతున్నాయి అనమాట. అంటే ఇండియన్ క్రైమ్స్ అంటే దొంగతనాలు చేయడము, స్టాకింగ్ చేయడము, ప్రాస్టిట్యూషన్ చేయడము, ఇంకా ఇంకా హై లెవెల్ క్రైమ్స్ కూడా చేయడము, ఇలాంటివన్నీ కూడా నడుస్తున్నాయి అనమాట. సో ఇవన్నిటి వల్ల కూడా కెనడాలో ఒక అభిప్రాయం అంటూ ఏర్పడింది. ఏంటంటే మన ఇండియా నుండి వచ్చిన మనుషులు ఇక్కడ మనకి జాబ్స్ పరంగా, హౌసెస్ పరంగా ప్రాబ్లం ప్రాబ్లం అయిపోయింది. ప్లస్ అదే కాకుండా మళ్ళీ ఈ స్టీలింగ్, స్టాకింగ్ ఇలాంటి క్రైమ్స్ కూడా చేస్తున్నారు. ఇలాంటివన్నీ కలిపి ఇప్పుడు ఈ యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఓకే, సరే, ఇది వాళ్ళు రైట్ అని నేను అనట్లేదు, అది ఒక ఆర్గ్యుమెంట్ అంతే, అది ఒక సిచ్యువేషన్ అంతే. మనం అందరం ఇండియన్సే కాబట్టి నాకు కూడా ఇండియన్స్కే కొంచెం ఫేవర్గా ఉండాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటాం మనం అందరం. సో ఇదంతా కూడా మన ఇండియన్ స్టూడెంట్స్కి ఏదైతే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయో న్యూ పాలసీస్ వల్ల అవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయని నేను కోరుకుంటున్నాను. కానీ ఈ ఈ సిచ్యువేషన్ అనేది ఇక్కడితో ఆగేటట్టుగా నాకు కనపడట్లేదండి. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే యాక్చువల్గా మనం ఇంకా ట్రెండ్ కూడా చూడాలి. ట్రెండ్ చూస్తే ఇక్కడ మనము కెనడా ఒక్కటే కాదండి ఈ సిచ్యువేషన్ తీసుకున్న, ఈ యాక్షన్ తీసుకుంటుంది. ఆల్రెడీ ఆస్ట్రేలియా ఇదే ఇట్లాంటి యాక్షన్స్ తీసుకున్నది, స్వీడన్ కూడా ఇట్లాంటి యాక్షన్స్ తీసుకున్నది. సో ఇట్లాంటి యాక్షన్స్ వేరే కంట్రీస్ లో కూడా జరిగినాయి. ఓకే, సో కెనడా is ఇప్పుడు one of the new countries అంతే. ఇలాంటి యాక్షన్స్ ఆల్రెడీ స్వీడన్ లో జరిగింది, జర్మనీలో జరిగింది, ఆస్ట్రేలియాలో జరిగింది. ఓకే, సో ఇప్పుడు ఇవన్నిటిని బట్టి చూస్తే ట్రెండ్ వచ్చేసి అన్ని దేశాల్లో కూడా ఇలాంటి పాలసీస్ తీసుకురావడం వల్ల మన ఇండియన్స్ కి కొంచెం ఇబ్బందిగా ఉండి మన ఇండియన్స్ తిరిగి వెళ్ళడం అనేది జరుగుతుంది ఆల్రెడీ. మీరు నా మాట విననవసరం లేదు, వెళ్ళి సోషల్ మీడియాలో ఎక్కడ గూగుల్ చేసినా కూడా ఈ డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. సరే, నెక్స్ట్ ఫర్దర్గా వెళ్ళిపోతే నేను ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఇక్కడ ఇండియన్స్ కూడా అమెరికాలో చాలా మంది వస్తున్నారు ఇప్పుడు. ఓకే, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక్కడ కూడా మనకి స్టూడెంట్ పాపులేషన్ పెరిగిపోతుంది, ఆల్రెడీ తెలుసు కదా. ఇక్కడ వచ్చిన వాళ్ళకే జాబ్స్ దొరకట్లేదు. ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ ట్రెండ్ అనేది అమెరికాలో కూడా చూస్తున్నాము. సో ఈ కెనడాలో ఏదైతే జరుగుతుందో ఇది యుఎస్ఏకి కూడా ఫ్యూచర్లో జరగచ్చు అన్న అభిప్రాయం మీద నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది మనం ముందు జాగ్రత్త చర్యగా మనం ఒక అవగాహన కంటూ వస్తే దాని గురించి మనం ఫర్దర్ స్టెప్స్ తీసుకోవచ్చు. లైక్ స్టూడెంట్స్ అసలు రావాలనుకున్న వాళ్ళు వస్తారా లేదా, అక్కడ అప్పులు చేసి వస్తున్నారు చాలా మంది, అలాంటి స్టెప్స్ అసలు తీసుకోవాలా లేదా అనేది కూడా ఒకసారి ఆలోచించుకుంటారేమో అని. సో అవేర్నెస్ మీకు ఒక క్రియేట్ చేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మీరు అందరూ అక్కడ అప్పులు చేసేసి ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తే మళ్ళీ మీకు ఒకటేమో ఇక్కడికి వచ్చిన వచ్చినాక మళ్ళీ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది అని బాధపడాల్సి వస్తుంది. రెండోదేమో అక్కడ మళ్ళీ అప్పులు చేసి వస్తారు కదా, మళ్ళీ అవి కట్టుకోవాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి. ఓకే, సో ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచించండి ఈ విషయం, ఈ ట్రెండ్ ఇవన్నీ కూడా గమనించండి. ఇది కెనడాతో ఒక్కదాని దగ్గర ఆగేలాగా నాకు అనిపించట్లేదు. ఇది యుఎస్ఏకి కూడా ఫ్యూచర్లో ఫర్దర్గా వచ్చేటట్టుగా నాకు కనిపిస్తుంది. సో అది ఎప్పుడవుతుంది అనేది కొన్ని ఆల్రెడీ మనకు కొన్ని సైన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ట్రంప్ స్పీచ్లలో ట్రంప్ ఏమంటున్నాడు, ఆయన గెలిచినప్పుడు ఒక రకంగానేమో అందరికీ వీసాలు ఇస్తున్నాడు ఇస్తానని అన్నాడు. కానీ అంతకు ముందేమన్నాడు, మీకు జీవితంలో చూడనన్ని డిపోర్టేషన్స్ కూడా చూపిస్తా అని కూడా అన్నాడు. సో ఈ రెండు మాటల్లో ఏది మనం నమ్మాలో మనకే తెలియదు, రైట్? సో ఇప్పుడు అలాగే ఇక్కడ ఇక్కడ కూడా ఎకానమీ దెబ్బతింటుంది ఆల్రెడీ. ఇక్కడ కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది, ఇక్కడ కూడా హౌసింగ్ మార్కెట్ పెరిగిపోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళకి హౌసులు అసలు దొరకట్లేదు. ఇక్కడ కూడా అంటే దొరుకుతున్నాయి కానీ ఎక్కువ రేట్ అయిపోతున్నాయి అనమాట. దానివల్ల ఇక్కడ ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఓకే, జాబ్స్ కూడా ఇక్కడ కొన్ని మనకు తెలిసిన విషయమే, జాబ్స్ కూడా మనకు దొరకట్లేదు ఎక్కువగా. సో ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ట్రెండ్స్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కెనడా అంత విపరీతంగా అయితే అవ్వలేదు, కాకపోతే స్లోగా స్టార్ట్ అయిందని నా అభిప్రాయం. ఓకేనా? అది ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇవన్నీ కూడా గ్రహించి మనం ఏదైనా చేయాలనుకున్నది కొంచెం కేర్ఫుల్గా మంచి ఆలోచించి ఒక స్టెప్ వేయడం బెటరు. సో ఇవన్నీ కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది ఇన్ఫర్మేషన్ అన్నట్టుగా ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒకసారి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరన్నా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు కూడా అది చాలా మోటివేషనల్గా ఉంటుంది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేసి నెక్స్ట్ టైం మళ్ళీ మీకు అందజేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే. So subscribe to my channel friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? Thank you very much for watching my video. Okay, bye.